శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు కర్కాటక రాశికి ఎలా ఉన్నాయో తెలుసుకుందామా? ఈ మాసం కర్కాటక రాశి వారికి అనేక విధాలుగా ఫలవంతమైన ఫలితాలు అనేటివి అందిపుచ్చుకోబోతున్నారు. ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. శని తిరోగమన ప్రకారం ఎనిమిదవ ఇంట్లో ఉన్నందువలన మరియు మీ జీవితంలో ఆరోగ్య సంబంధిత సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపకపోతే లేనిపోని తలనొప్పులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. మానసిక ఒత్తిడి కొంచెం అధికంగా ఉంటుంది. తద్వారా అతిగా ఆలోచించడం మానుకుంటే చాలా మంచిది. పరిస్థితులకు అనుగుణంగా మారడం వృత్తిపరంగా ఈ నెల మీకు చాలా చాలా అనుకూలంగా ఉంది. పదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆరవ ఇంట్లో మరియు తొమ్మిదవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతితో పాటు పదకొండవ ఇంట్లో ఉన్నందువలన నెల ప్రారంభంలోనే బలమైన స్థితిలో మీ యొక్క ఆలోచనలు ఉండి స్థిరమైన వృత్తి ఉద్యోగాల్లో నిలబడతారు. అలాగే మీరు చేసే ప్రతి పనిలోనూ ప్రశంసలను అందుకోబోతున్నారు. ప్రమోషన్లు రాబోతున్నాయి. విద్యార్థుల పరంగా చూసుకున్నట్టయితే ఈ నెల అంతా బృహస్పతి కుజుడు పదకొండవ ఇంట్లో ఉన్నందువలన ఐదవ ఇంటిపై దృష్టి పెడుతున్నందువలన విద్యకు చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీరు ఏది చదివినా మీరు కోరుకున్న విజయాన్నైతే పొందబోతున్నారనే చెప్పాలి. అన్ని సబ్జెక్టులను బాగా అర్థం చేసుకొని పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. అలాగే కెరీర్ పరంగా మీరు ఏదైతే డెసిషన్ తీసుకోబోతున్నారో ఆ డెసిషన్కి తగ్గనట్టుగా మీరు చాలా కృషి చేయాల్సి ఉంటుంది. ఆ కృషికి తగ్గ ప్రతిఫలం అనేది పొందబోతున్నారనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే ఈ నెల స్థిరంగా ఉంటుంది. నెల ప్రారంభంలో వ్యాపారస్తులకు కొంచెం మార్గదర్శకంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కొంచెం దేవుడి యొక్క అనుగ్రహంతో పాటు మీ యొక్క జాతకరీత్యా ఉన్న దోషాలు తొలగే మాసంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ నెల ప్రారంభంలో కుజుడు రెండవ ఇంటిపై పూర్తి దృష్టి పెడుతున్నందువలన కుటుంబ సభ్యుల మధ్య కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి పట్ల కూడా ఆలోచన అవసరమే. రెండవ ఇంట్లో బుధుడు మరియు శుక్రుడు సంపదను కూడబెట్టడంలో సహాయపడతాడు. మొత్తం బ్యాంక్ బ్యాలెన్స్లను కూడా పెంచుతారు. పదకొండవ ఇంట్లో ఉన్న గ్రహాలు కుజుడు మరియు బృహస్పతి వివిధ మార్గాల ద్వారా డబ్బును ప్రవాహాన్ని సులభతరం చేస్తారు మరియు రోజువారీ ఆరా ఆదాయం పెంచే రకంగా ఆరోగ్యపరంగా మీకు సానుకూలమైన వాతావరణం ఏర్పడబోతుందనే చెప్పాలి.
శని ఎనిమిదవ ఇంట్లో మరియు తిరోగమన స్థితిలో నెల మొత్తంలో ఉంటున్నాడు కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త అనేది ఎంతైనా అవసరం. ఎటువంటి అనారోగ్యం రాకుండా చూసుకోవడంలో ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం జపించి ప్రతిరోజు శివ స్తోత్రం కానీ శివపార్వతుల యొక్క పటాలకు గనక పూజించుకున్నట్లయితే అననుకూల పరిస్థితుల నుంచి తొందరగా బయటపడతారు. ధన్యవాదములు.